ఈ సంవత్సరం భగవంతుని దయ వలన వర్షాలు కూడా సమృద్ధిగా పడతా ఉన్నాయి. అందుకే వనమహోత్సవం కార్యక్రమాన్ని తూతూ మంత్రంగా కాకుండా మనస్ఫూర్తితోటి చేయాలని చెప్పి మొత్తం కూడా చైర్మన్తో సహా, కమిషనర్తో సహా, కౌన్సిలర్లు అందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ప్రతి కాలనీలో కూడా వెళ్ళి వాళ్ళకు అవగాహన కల్పించి ఖాళీ ప్రదేశాల్లో చెట్టు నాటించే కార్యక్రమం మొదలుపెట్టినాము. కాలేజీ ఆవరణలలో, ప్లే గ్రౌండ్స్ పక్కన, రోడ్ల పక్కన ఎక్కడ జాగా కనబడితే అక్కడ ఖచ్చితంగా చెట్లు నాటాలని చెప్పి కమిషనర్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంతేకాదు, పెట్టిన ప్రతి చెట్టును కూడా కాపాడుకునే పని చేయాలి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఆ చెట్లను మనం కాపాడుకోవాలి. అందుకోసం ఏ ప్రాంతంలో చెట్టు నాటుతున్నామో ఆ ప్రాంతం వాసులకి ఆ చెట్లను సంరక్షించే బాధ్యత కూడా అప్పజెప్పాలని అనుకుంటా ఉన్నాం. దానికి ట్యాగింగ్ చేయాలా, ఏ మొక్కకు ఎవరు నాటినరు, దాన్ని ఎవరు సంరక్షకులుగా ఉంటారు అనేది కూడా మన అఫీషియల్ రికార్డ్స్లో ఉండాలని చెప్పి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో ఒక నెల రోజులు టైం ఉంది మనకు చెట్లు నాటేది. పకడ్బందీగా మొత్తం mahabubnagar నియోజకవర్గం అంతా కూడా ఎన్ని చెట్లు నాటినా మన లెక్కలకు కాదు, నాటిన ప్రతి చెట్టును ఎట్లా సంరక్షించుకోవాలి అన్న దాని మీదనే దృష్టి పెట్టి ఒక స్ట్రక్చర్ని ఏర్పాటు చేయాలన్న ఆలోచన ఉంది. అలాగే వార్డు ఆఫీసర్లకు కూడా ఆ బాధ్యత అప్పచెప్తాం. చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు కూడా కూర్చొని ఏ ఏ వార్డులలో ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి, అక్కడ చెట్లు ఎన్ని నాటాలి, నాటిన సంరక్షకులను ఎవరిని పెట్టాలి, ఆ కాలనీ వాసులా లేకుంటే అక్కడ కౌన్సిలర్కు బాధ్యత అప్పగించి లేదా అక్కడ ఉన్న ప్రముఖమైన వ్యక్తులకు బాధ్యత అప్పగించి వాళ్ళ ద్వారా ఆ సంరక్షణ పనులు చేయాలని, ఎక్కడైతే కాలేజీ విద్యార్థులు ఉత్సాహం చూపిస్తారో వాళ్ళకు కూడా మొక్కలు ఇచ్చి వాళ్ళ చేత నాటించి వాళ్ళే నీళ్లు పోసేటట్టుగా ఒక కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పి సూచించడం జరిగింది. ఖచ్చితంగా గతంలో లాగా కాకుండా క్వాంటిటీ ఎంత అన్నది ముఖ్యం కాదు, క్వాలిటీ ఎంత వచ్చింది, రేపు రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో mahabubnagar పట్టణంలో మనం గ్రీన్ కవర్ని ఎంత పెంచుకుంటాం అన్నదే కొలమానంగా పనిచేయాలని చెప్పి అందరికీ సూచించడం జరిగింది. ఈ సంవత్సరం నుంచి మన పిల్లల్ని ఎట్లా కాపాడుకుంటామో, ఎట్లా పెంచుకుంటామో అట్టనే చెట్లను కూడా పెంచుకోవాలన్న అవగాహనను ప్రతి ఒక్క mahabubnagar పట్టణ పౌరుడికి, ప్రతి ఒక్క ఇంటికి చేర్చాలన్నదే మా అందరి యొక్క సంకల్పం.
సార్, ఇప్పుడు mahabubnagar పరిధిలో మయూరి అర్బన్ ఫారెస్ట్ ఉంది, దాని డెవలప్మెంట్ విషయంలో ఏమైనా ఫోకస్ చేయబోతున్నారు?
ఉన్నాయి ఉన్నాయి మొన్ననే సెంట్రల్ గవర్నమెంట్కు కూడా ఈకో టూరిజం కోసం ఫండ్స్ కోసం లెటర్ పెట్టడం జరిగింది. ఖచ్చితంగా అడవులను సంరక్షించుకుంటూ ఈకో టూరిజాన్ని డెవలప్ చేసుకుంటూ ఉపాధి కల్పించుకుంటూ మనం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తే చుట్టుముట్టు ఉన్న అడవులను కాపాడుకోగలుగుతాం. అలాగే పిల్లలకు పర్యావరణం మీద అవగాహన కల్పించుకోగలుగుతాం. అలాగే ఎంటర్టైన్మెంట్ కావచ్చు, లేకుంటే టూరిజం పర్పస్ కావచ్చు, ట్రాకింగ్ ట్రైల్స్ ఏర్పాటు చేయడానికే ఆలోచన చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జిల్లా మంత్రి గారు కూడా టూరిజం శాఖ చూస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా అత్యధిక నిధులను తీసుకొచ్చి మన చుట్టుముట్టు ప్రాంతాల్లో ఉన్న అడవులను కావచ్చు, నర్సరీలను కావచ్చు కాపాడుకుంటూ వాటిని వృద్ధి చేసుకునే పని ఖచ్చితంగా మా ప్రభుత్వం చేయబోతా ఉన్నది.
Thank
సమావేశాలు కాగానే వెంబడే మా టూరిజం శాఖ మంత్రి గారితో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు టైం తీసుకొని ఈ ఆగస్టు ఫిఫ్టీన్త్ తర్వాత దాన్ని కూడా ఓపెనింగ్ చేసుకుంటాం. ఇంకొంత బడ్జెట్ కావాలని చెప్పి కూడా ప్రభుత్వానికి కోరడం జరిగింది. పిల్లల మరి దగ్గర మనకు ఒక రిసార్ట్ లాగా అంటే వచ్చి అక్కడ నైట్ స్టే చేసేటట్టుగా ఏదైనా అవకాశం ఉందా పరిశీలించమని టూరిజం శాఖ మంత్రి గారితో కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా పిల్లల మన సర్క్యూట్గా ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో మన్యంకొండ దేవస్థానం కావచ్చు, అలాగే ఫతేపూర్ మైసమ్మ కావచ్చు, తర్వాత మన దేవరకద్ర కురుమూర్తి దేవాలయం కావచ్చు, Koil Sagar కావచ్చు, ఇట్లా mahabubnagar జిల్లాలో ఉన్న టూరిజంకు లేదా పర్యావరణానికి అనుకూలమైన ప్రాజెక్ట్స్ అన్నిటినీ టేకప్ చేసి వాటిని నిధులు కేటాయించుకొని మహబూబ్ నగర్ను ఒక ఈకో టూరిజం హబ్గా మార్చాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో దృఢ నిశ్చయంతో ఉంది.
అవును sir. Koil sir. Kurumurthy Kurumurthy.
ముఖ్యమంత్రి గారు కూడా మన్నెంకొండ దేవస్థానం అభివృద్ధి కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలన్న ఆలోచనతో ఉన్నారు. రాబోయే రోజుల్లో అత్యధిక నిధులు తీసుకొచ్చుకొని ఈ ప్రాంతాన్ని డెవలప్ చేసుకోవాలన్న కోరిక మా ఎమ్మెల్యేలందరికీ ఉంది.
Thank you sir.
Audio Jungle.